హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఒక పడ్డను తీసుకొచ్చానని చెప్పాను కదా. దీన్ని తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. ఆ బ్రోకర్ ఏం చెప్పాడంటే ఈ నెల మే 15 వరకు ఈనుతుందని చెప్పాడు. ఇది మే 15 కాదు కదా, జూన్ 15 వరకు కూడా ఈనేటట్లేదు. చూడండి ఇప్పుడైతే ఎలా తయారైందో. ఇదిగో రింగు పాటు, పెద్ద గేదె, గేదె మాత్రం మంచిదే. కాకపోతే నాకు రోజులు తప్పు చెప్పాడు. దానివల్ల నేను దీన్ని మేపలేకపోతున్నాను. ఇంట్లో కట్టేసి ఉంచాలి, కుర్తి పెట్టాలి, మేత వేయాలి, చాకరీ అయిపోతుంది. అయినా కూడా తప్పదు తీసుకున్న తర్వాత. ఇదిగో చూడండి గేదె ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి గేదె అయితే చక్కగా నల్లగా మంచిగా ఉంది. కట్టు చూడండి, కట్టును చూస్తే ఇంకా 15 రోజులకు కూడా ఈనేటట్టుగా లేదు. అయినా కూడా తప్పట్లేదు. చాలా మంది అడుగుతున్నారు కదా, ఈ గేదె చూపించండి అమ్మా, సేల్ అయిపోయిందా ఉందా అని కూడా అడుగుతున్నారు. ఇదైతే సేల్ అవ్వలేదు, ఇంకా 15 రోజులు పైన పడుతుంది వేయడానికి. ఎవరికన్నా కావాలి అంటే కనుక మా అడ్రస్కి నాగారం రేపల్లెవాడ గ్రామంలో మరి నేనైతే ఉంటున్నాను. ఆ స్థలానికి వచ్చి దీన్ని అయితే బేరం చేసుకోవచ్చు మిత్రమా. 3 నుంచి 3.5 వరకు పాలిస్తుంది. అప్పుడే 85,000 చెప్పాను. మరి ఇక నిండు చూడైన తర్వాత మీరు వస్తే కనుక మాట్లాడుకుందాం. చూడండి మేత అయితే చక్కగా తింటుంది. దానికి పచ్చ మేతే కావాలని ఏం లేదు. వరిగడ్డి బోన్ల నిండా వేస్తాను, వరిగడ్డి తింటుంది. పచ్చగడ్డి కూడా కొంచెం వేస్తాను. కుర్తి కూడా బాగా తాగుతుంది మిత్రమా, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇంకా ఈనడానికి టైం పడుతుంది, అదే ప్రాబ్లం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.